హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే రొయ్యల బిర్యానీ చేశానండి. మా బాబు మాట్లాడుతున్నాడు, ఒకసారి వినేయండి.
బాయ్.
రొయ్యల బిర్యానీ కోసం హాఫ్ కేజీ రొయ్యలు తెచ్చుకున్నానండి. పొట్టు తీపిచ్చి తెచ్చుకొని వీటిని ఒక నిమ్మ నిమ్మకాయ వేసి కొద్దిగా సాల్ట్ వేసి శుభ్రంగా అయితే కడుక్కున్నాను. కడిగిన తర్వాత ఈ రొయ్యల్లోకి రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను, ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక నిమ్మ చెక్క వేసి, అలాగే బిర్యానీ మసాలా కూడా కొంచెం వేసి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని దీనిలోకి స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటికి ఇవన్నీ మంచిగా కలిసేలా మసాలాలన్నీ రొయ్యలకు పట్టించి వీటినైతే ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకోవాలండి. రొయ్యలు అయితే మసాలాలు కలిపి పక్కకు పెట్టుకున్నాను కదా. బిర్యానీ కోసం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సన్నగా ఉల్లిపాయ ముక్కలు అనేది సన్నగా కట్ చేసుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిగైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. బిర్యానీకి మనకి మెయిన్ వచ్చి ఫ్రైడ్ ఆనియన్సే కదా. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని అయితే ఫ్రై చేసుకుంటాను. రొయ్యల బిర్యానీ నేను డిఫరెంట్గా చేశానండి. నేను అనేది ఎలా చేశానో ఈ వీడియోలో మిస్ కాకుండా చూడండి. టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ వస్తుంది. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చినాక ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది మనం పక్కకు తీసేసుకోవాలి. ఇవి ఇలా తీసి ఇలా డైరెక్ట్ పెట్టకుండా టిష్యూ ఉంటే టిష్యూ మీద వేసుకుంటే వీటికి ఆయిల్ అనేది లేకుండా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఈ ఫ్రై చేసుకున్న ఆయిల్నే బిర్యానీకి అయితే వాడుతున్నానండి నేను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. దీనిలో కొద్దిగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. దీనిలోకి బిర్యానీ మసాలాలను తీసుకున్నానండి. చెక్క, లవంగం, షాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాజి పువ్వు, యాలకులు వేసి అయితే వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ రొయ్యలు ఆలుగడ్డ వేసి బిర్యానీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. నేనైతే ఆలుగడ్డ మీడియం సైజు రెండు తీసుకొని వేసుకున్నాను. మనకు క్వాంటిటీ పెరుగుతుంది, టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే మీడియం సైజ్ టమాటా కూడా తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఆలుగడ్డకి మనం పొట్టు అనేది తీయవసరం లేదు, దానిపైన క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
అయిపోయిందా?
దాని మీద ఏమన్నా మట్టి ఇసుక లాంటిది ఉంటే క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీనిలోకి హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. రొయ్యల్లో మనం కారం సాల్ట్ అనేది వేసుకున్నాం కాబట్టి ఈ గ్రేవీలో అయితే చూసి వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ గ్రేవీలో కలుపుకున్నాను. మనం ముందే నానబెట్టుకున్న రొయ్యలను అయితే ఈ గ్రేవీలోకి వేసి కలుపుకుంటున్నానండి. రొయ్యల బిర్యానీ అనేది నేను చేసిన ప్రాసెస్లో చేయండి, వంట రాని వారైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇది ఇలా ఒక సైడ్ మగ్గుతుండగా రైస్ ఇంకో సైడ్ పెట్టుకున్నానండి.
ఏం చెప్పాడు మళ్ళీ?
హాఫ్ కేజీయే రొయ్యలు తీసుకున్నా కాబట్టి రైస్ కూడా నేను హాఫ్ కేజీయే తీసుకున్నాను, బాస్మతి బియ్యం.
చెప్పవా?
తీసుకున్న వాటర్లోకి బిర్యానీ మసాలాలు వేసుకున్నాను. దానిలోనే సాల్ట్ వేసుకొని
మళ్ళీ
వాటర్ అయితే మరిగించుకుంటున్నానండి.
పని చేసి
నేను తీసుకున్న బాస్మతి బియ్యం అయితే ఇవి హాఫ్ కేజీయే తీసుకున్నాను. మరుగుతున్న వాటర్లో వేసి ఈ రైస్ని అయితే ఉడికించుకోవాలండి.
తీసుకో.
ఒక సైడ్ మనకి ఈ గ్రేవీ కూడా రెడీ అవుతుంది. రొయ్యలు, ఆలుగడ్డ, టమాటా వేసుకున్నాం కదండి. ఇది మ్యాక్సిమం ఇలా మగ్గించుకున్నప్పుడే ఇవన్నీ ఫ్రై అవుతాయండి. రైస్ కూడా ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వేసుకుంటే బిర్యానీ అనేది మనకి తొందరగా రెడీ అవుతుంది. ఇలా మగ్గిన దానిలోకి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. వేసుకొని దీనిపైనుంచి లేయర్ లాగా రైస్ అయితే వేసుకోవాలండి. ఒక లేయర్ లాగా వేసి దానిపైనుంచి కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే మళ్ళీ రైస్తో కవర్ చేసేసుకుని ఆవిరి అనేది పోకుండా ఆవిరి పోకుండా ఉండడానికి నేను ఏ బిర్యానీకైనా సరే చపాతీ పిండి కలుపుకొని ఆవిరిపోకుండా మూత అయితే పెట్టుకుంటానండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి లాస్ట్లో ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకుంటే, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు.
వేసుకొని చపాతీ పిండితో ఇలా కవర్ చేసుకుంటానండి. ఆవిరి అనేది పోకుండా ఉంటుందనేసి. ఆవిరి అనేది పోదు, బిర్యానీ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చపాతీ పిండి కనుక ఇలా పెట్టి మూత పెట్టుకున్నామంటే ఆవిరి అనేది అస్సలు పోకుండా పొలుకు లేకుండా పొడి పొడిలాడుతూ ఏ బిర్యానీ అయినా రెడీ అవుతుందండి. ఇలా చపాతీ పిండి పెట్టుకున్న తర్వాత దీనికి కరెక్ట్గా ఉండే మూత అయితే పెట్టుకొని స్టవ్ పై పెట్టి ఒక పావు గంట సేపు ఉంచుకుంటే ఎమ్మి ఎమ్మి రొయ్యల బిర్యానీ మనకి రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.